Hi friends, good morning. ఈరోజు నేను బెల్లంసున్నుండలు ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఇదిగోండి బెల్లంసున్నుండలు ఇవి. ఇవి చాలా బాగుంటాయి. కొంతమంది షుగర్తో కూడా చేస్తారు, కొంతమంది బెల్లంతో కూడా చేసుకుంటారండి. నేనైతే బెల్లంతో చేశాను, చాలా బాగుంటాయి. డెఫినెట్గా ట్రై చేయండి బెల్లంసున్నుండలు మాత్రం. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. ఎందుకంటే పొట్టు మినపప్పు, నెయ్యిను, బెల్లం, ఇంకా ఎలాచీ కదా, అన్నీ హెల్త్కి మంచివే. కాబట్టి ఒకసారి ట్రై చేయండి. నేను చేసే ప్రాసెస్ అలా ట్రై చేయండి. ఇంకా మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ బాక్స్లో తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. టేస్ట్ బాగుంటుంది, మనకి హెల్త్కి కూడా మంచిదండి. చిన్నపిల్లలు ఎవరున్నా సరే, పెద్దవాళ్ళు ఉన్నా సరే స్నాక్స్ కింద చాలా బాగుంటుంది. మంచి హెల్తీ రెసిపీ అండి ఇది మాత్రం. తప్పకుండా ట్రై చేయండి. మీద తాటి బెల్లం ఉన్న తాటి బెల్లం వాడేసుకోండి, నార్మల్ బెల్లం ఏం పర్లేదు, కానీ పౌడరే తీసుకోండి. పౌడర్ అయితే మిక్సీ పట్టుకున్నప్పుడు మనకి ఈజీ అయిపోద్ది అనమాట. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఇదైతే మాత్రం డెఫినెట్గా ట్రై చేయండి, చాలా టేస్ట్ ఉంటుంది, చాలా మంచిది హెల్త్కి. డైలీ ఒకటి తిన్నా సరే హెల్త్కి చాలా మంచిది. పిల్లలకైనా స్నాక్స్ కింద పెట్టచ్చు మనము, చాలా మంచిది. కొంతమంది పొట్టు తీసేసి కూడా చేస్తారు. నేనైతే పొట్టుతోనే చేశానండి, ఎందుకంటే పొట్టుతో చాలా హెల్తీ అనమాట. నార్మల్గా మనం దోశకి వేసుకున్నా సరే నేను పొట్టు ఎక్కువ తీయను, కొంచెమే కడుగుతాను. పొట్టుతోనే కొంచెం గ్రైండ్ చేసుకుంటున్నాను అనమాట. పొట్టు చాలా మంచిది, పొట్టుతోనే కొంచెం చేసుకోండి. దీనికి ఇంకేం లేదండి, నేనైతే హాఫ్ కేజీ పిండి మాత్రమే తీసుకున్నాను, ఇంకెక్కువ తీసుకోలేదు. హాఫ్ కేజీ పిండికి అంటే హాఫ్ కేజీ అంటే ఒక ముప్పావు కేజీ మినువులండి ఇవి. ముప్పావు కేజీ మినువులు కాదు, హాఫ్ కేజీయే. అంటే ఒక గ్లాస్తో, అంటే చిన్న ఆ సైజ్ కూడా చూపిస్తాను. గ్లాసు 3 గ్లాసులు మినువులు తీసుకున్నాను. అదేమో మంచిగా దోరగా ఫ్రై చేసుకోవాలండి, మంచిగా క్రిస్పీ వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసుకొని ఇక మనం అది మిక్సీ పట్టుకోవడం. కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. ఆ మినువులు అనేవి మిక్సీ పట్టుకొని కొంచెం బెల్లం కూడా మనం తీసాం కదా, చూడండి మిక్సీ పట్టుకుని ఇలా మిక్సీ పట్టుకోవాలన్నమాట. చూడండి కొంచెం పరుము ఉంటే మీరు బియ్యపు కొంచెం మీకు మెత్తగా అనిపిస్తే బియ్యం పౌడర్ కూడా వేసుకోవచ్చు అండి. అప్పుడు ఇంకా టేస్ట్ బాగుంటుంది. అంటే మనకి తినేటప్పుడు నోటికి అంటకుండా ఉంటుంది బియ్యం పౌడర్ వేసుకుంటే. ఇదిగోండి నేను దీనికి బెల్లం పౌడర్ తీసుకున్నాను. ఇదైతే సింపుల్గా అయిపోద్ది, మనం బెల్లం అంత చెదగొట్టి ఆ పని లేకుండా ఇలా అయితే రెండు కలిపి మిక్సీ పట్టుకోవడానికి ఈజీ అయిపోద్ది. ఇదిగోండి ఈ గ్లాస్తో తీసుకున్నాను నేను. ఈ గ్లాస్తో 3 గ్లాసులు అండి మినపగుళ్ళు, అదే మినపప్పు గుళ్ళు కాదు. ఇదంతా ద్వారగా చేసుకొని పౌడర్లు చేసుకున్నాను కదా. ఇప్పుడు ఈ పౌడర్ను బెల్లం కలిపి కూడా రెండు మిక్సీ పట్టుకోవాలి. ఆ మిక్సీ పట్టుకున్నప్పుడే ఒక యాలకులు కూడా వేసుకోండి. మీ టేస్ట్ మీ ఫ్లేవర్ బట్టి. నాకైతే ఇలాచి ఫ్లేవర్ ఎక్కువ నచ్చదు, నేను ఒక 2-3 వేసుకున్నాను అంతే, జస్ట్ ఫ్లేవర్ కోసం అంతే. నెయ్యి మాత్రం ఇందులో నేను గేదె నెయ్యి వాడుతున్నానండి, గేదెదే చేసింది ఉంది. అదిగోండి ఇది గేదె నెయ్యి, ఇది వైట్గా ఉంది. ఇదేమో స్టవ్ మీద కొంచెం హీట్ చేసుకోవాలి, కొంచెం లిక్విడ్లా వచ్చినంత వరకు మంచిగా హీట్ చేసుకోవాలి. అప్పుడు కరిగిపోద్ది కదా నెయ్యి అంతా.
ఇది చాలా మంచిదండి హెల్త్కి, డెఫినెట్గా ట్రై చేయండి. పిల్లలకు కూడా చాలా మంచిది. ఈ షుగరు బిస్కెట్స్తో చేసిన మైదాతో బిస్కెట్స్ కన్నా ఇవి ఇంట్లో మనం ప్రిపేర్ చేసుకొని పిల్లలకి పెడితే చాలా మంచిది హెల్త్కి కూడా. వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. కొంచెం అలవాటు చేయాలి. మా పాప అయితే పెట్టాను కానీ తినలేదండి నిన్న. ఇంకొకసారి ట్రై చేయాలి. డైలీ ఒక్కొక్కసారి ట్రై చేస్తే వాళ్ళకి అలవాటు అవుతుంది టేస్ట్ అనేది. కొత్తగా ట్రై చేసాను, కొత్తగా పెట్టడం కదా, తినట్లేదనమాట. ఇది కొంచెం స్టవ్ మీద హీట్ చేసుకుంటే కరిగిపోద్ది నెయ్యి. ఇక మనం ఇంకేం లేదండి, ఆ బెల్లమున్న ఆ మినపప్పు పౌడర్ ఉంది కదా, అది అందులో నెయ్యి వేసుకొని ఇక లడ్డూలా చేసుకోవడమే. చాలా సింపుల్ అండి, చాలా సింపుల్ ప్రాసెస్, తొందరగా అయిపోయేది. ఇంకా మీరు ఎప్పటికప్పుడు కావాలనుకుంటే ఇలా పిండి రెడీ చేసుకొని స్టోర్ పెట్టుకుంటే బాక్స్లో, కంటైనర్ బాక్స్లో ఎప్పుడు కావాలంటే అప్పుడు నెయ్యి వేసుకొని ఇలా కట్టేసుకోవచ్చు. ఎక్కువ చేసుకోకుండా, నిలవైతే స్మెల్ వచ్చేస్తాయి కదా, కొంచెం కొంచెం చేసుకుంటే సరిపోద్ది. ఇదిగోండి ఇప్పుడు ఈ పౌడర్లో నెయ్యి వేసుకుని కొంచెం కొంచెంగా అలాగా లడ్డూలా చేసుకోవాలి. ఒక్కసారి పోసుకోకండి, ఎందుకంటే మళ్ళీ లూజ్ అయిపోయి మనం పిండి చేసుకుని తక్కువ కదా, ఇంకా మరి పిండి వేసుకోవాలంటే మళ్ళీ వరి పిండి అది యాడ్ చేయాలి ఇంకా. అందుకని జాగ్రత్తగా చూసుకుంటూ నీట్గా కలుపుకోండి. సారీ అండి, నెయ్యి మాత్రం కొంచెం చూసుకుంటూ అలా కలుపుకుంటూ వేసుకోండి, ఎక్కువ అలా పోసేయకండి. అలా మనం లడ్డూలాగా ఎలా చేస్తాం కదా, అప్పుడు చేసినప్పుడు దాని అవుతుందో లేదో చూసుకుంటూ అప్పుడు వేసుకుంటుండండి. ఇది మంచిగా మిక్స్ చేసుకోవాలండి. నెయ్యి మాత్రం ఎక్కువ ఉండాలండి దీనికి. అదిగోండి కలిపేసుకున్నాం కదా, ఇలా కలిపేసుకొని మంచిగా కలిపేసుకొని ఇంకేం లేదు, లడ్డూలా చుట్టుకోవడమేని. చాలా సింపుల్ అండి ఇది. మొత్తం వైట్ పిండి ఎక్కడ ఉన్నా సరే అలా మంచిగా నెయ్యి వేసుకుని కట్టేసుకోవడమే. ఎక్కువ నెయ్యి అయినా ఎగరలా ఉంటుందండి. ఎక్కువ నెయ్యి వేసుకున్న టేస్ట్ మనకి ఎగరలా అనిపించేస్తుంది. చూసుకొని వేసుకోండి. కొంచెం మనకు లడ్డు వచ్చినట్టు ఉంటే సరిపోద్ది, ఎందుకంటే మనం ఎక్కువేం చేసుకోం కదా, చేసుకుని తక్కువ క్వాంటిటీ కాబట్టి ఎక్కువ డేస్ ఒక 1 వీక్ అలా. నాకైతే నియర్లీ ఒక 25 లడ్డూలు వచ్చాయండి నాకు హాఫ్ కేజీ పిండికి. హాఫ్ కేజీ పిండి, పావు కేజీ బెల్లం అంతే. నాకు నియర్లీ కొంచెం పెద్ద సైజే 25 లడ్డూలు వచ్చాయి. ఇది నార్మల్గా ఈ పిండి నెయ్యి వేయకుండా పిండిలో షుగర్ అదే బెల్లం వేసుకోం కదా, ఇది నార్మల్ పిండిలాగే తినచ్చండి. అలా తిన్నా బాగుంటుంది. చూడండి ఇక్కడ లడ్డూలు అలా చేసుకుంటూ మనం ప్లేట్లో పెట్టేసుకోవడమేని. టేస్ట్ మాత్రం చాలా బాగుందండి, డెఫినెట్గా ట్రై చేయండి. ఇంకేమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ బాక్స్లో పెట్టండి. ఈ మధ్యన వీడియోస్ ఏం పెట్టట్లేదు కదా నేను, అందుకని మళ్ళీ స్టార్ట్ చేశాను, లైవ్ స్టార్ట్ చేశానండి. ఎవరైనా కొత్తగా ఉన్న వాళ్ళు నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైవ్ కూడా జాయిన్ అవ్వండి. లైవ్ కూడా చేస్తున్నాను, కొంచెం నా ఛానల్ సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇంక మీరే పద్ధతిలో చేస్తారు అది కూడా కామెంట్ బాక్స్లో పెట్టండి, తప్పకుండా చేసి పెడతాను నేను.
కిందనండి అది మా ఫ్రెండ్స్ అనమాట. మేము వాళ్ళు పక్క పక్కనే అనమాట. అది కింద కింద ఫ్లాట్, మా కింద ఫ్లాట్ వాళ్ళు. మా పిల్లాడు ఆగట్లేదు తినడానికి, వాడికి ఇష్టం అంట అది బెల్లం సున్నుండ. నేనే చూసినట్టు నేను మీకు చూపించినట్టు ఉంటుందండి. ఇది వీడియో క్యాప్చర్ చేసుకోండి, చాలా మంచిది, డెఫినెట్గా ట్రై చేయండి. షుగర్తో కాకుండా ఇలా బెల్లంతో చేసుకోండి. బెల్లంతో చేసుకున్నైతే మనకు బెల్లంలో ఐరన్ ఉంటుంది కదా, బ్లడ్ మంచిది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఎందుకంటే ఇంకొంచెం నెయ్యి ఉంది, కొంచెం ఉంది. ఇంక లడ్డూలు అయిపోతున్నాయి కదా, ఇక వేసుకోవసరం లేదండి. కానీ ఒక్కసారి మాత్రం వేసేయొద్దండి, అలా చూసుకుంటూ వేసుకోండి. అంతేనండి, ఎమ్మి ఎమ్మి లడ్డూలు రెడీ అయిపోయాయి. సున్నుండలు, బెల్లం సున్నుండలు చాలా బాగుంది, డెఫినెట్గా ట్రై చేయండి. Thank you for watching. Bye bye.